హాయ్ అండి, Get ready with me. ఎప్పుడు నన్ను ఇంట్లో రెడీ అవుతుమే చూసారు కదండి. ఈసారి నేను జ్యువెలరీ షాప్లో అయితే రెడీ అవుతున్నాను. ఫస్ట్ అయితే నేను హారము నెక్లెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. అవైతే వాళ్ళ చేత పెట్టించేసుకున్నాను. సో హారము నెక్లెస్లో నా ఫేస్ ఎలా ఉంది? నెక్స్ట్ ఈ కాసుల పేరు హారం అయితే చూశానండి. నాకు ఇది కూడా ఒకసారి ట్రై చేయాలనిపించి ఇది కూడా ట్రై చేశాను. హారము నెక్లెస్ పెట్టుకున్నాను. మరి ఇయర్ రింగ్స్ మార్చకపోతే బాగోదు కదండి. సో అందుకనేసి బుట్టలు ఇయర్ రింగ్స్ అయితే తీసుకుని అవైతే పెట్టించుకున్నాను. ఇయర్ రింగ్స్లో నా ఫేస్ ఎలా ఉంది? ఇక హారము నెక్లెస్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. వడ్డానం కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో ఫైనల్గా వడ్డానం కూడా పెట్టించేసుకున్నానండి. So here is my final look అండి. ఈ లుక్లో నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయడం మర్చిపోద్దు. Bye bye.